నమస్తే అండి. ముందుగా మన అడ్రస్ వచ్చేసరికి Guntur City market. ఇప్పుడు వచ్చేసరికి సిటీ మార్కెట్లో వీడియో ఇస్తున్నాము. Guntur city market shop number 17, 18 అనమాట. ఇంకొకటి వాసిలో కూడా మనది అయితే షాప్ ఉంది, అది వచ్చేసరికి 307, 308. ఇప్పుడు ఐటమ్ వచ్చేసరికి కంప్లీట్గా 3 piece set L, XL, double X అనేది 3 ఐటమ్స్ ఉన్నాయి. 3 ఐటమ్స్ కూడా చూపించేస్తాను. ఇంకొకటి చాలామంది రీసెంట్ వీడియోస్లో 3XL, 4XL అడుగుతున్నారు, అది స్టాక్ లేదండి. సో అందుకని చెప్పి Tops, 3 పీస్ సెట్స్ రెండు కూడా చూపించలేదు అనమాట. సో ఇప్పుడు వచ్చేసరికి ఎల్, XL, double XLలో మీకు 3 piece sets, 2 piece sets Chanderi ఫ్యాన్సీలో ఉన్నాయి మొత్తం కూడా చూపించేస్తాను అనమాట. వీడియోలు ఎంత అవ్వకుండా కొద్దిగానే చూపిస్తాను ఇప్పుడు ఐటమ్ వచ్చేసరికి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకొకటి అండి, మన దగ్గర Tops కలెక్షన్ చూశారు అండ్ శారీస్ కలెక్షన్ చూశారు కదా. సో అవన్నీ కూడా మనది హోల్సేల్ ప్రైస్ అండి. హోల్సేల్ ప్రైస్లో ఇస్తున్నప్పుడు హోల్సేల్ ఎలా ఉంటుంది. ఇంకొకటి కొరియర్ అన్నది ఒక 2 డేస్ డిలే అయినా కూడా డెఫినెట్ అనేది మీ కొరియర్ మీ ఇంటికి వస్తుంది. ఎందుకంటే మీ కొరియర్ అనేది మీ ఇంటికి వచ్చేదాకా 100% జెన్యున్ మందే అది. సో అది ఒకటి గమనించండి. సో వీడియో స్టార్ట్ చేసే వీడియోలో ప్రజెంట్ ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి ఎల్ సైజ్ అండి. L size, XL size, double XL size, 3 సైజులు కూడా మనకి ఒకటే కలెక్షన్ టైప్లో వస్తుంది. అంటే ఇప్పుడు నేను చూపించిన డిజైన్స్లోనే మీకు 3 పీసెస్ వస్తాయి అన్నమాట. సో ఇంకొకటి అండి, నేను చూపించిన దాంట్లోనే సేమ్ అదే స్క్రీన్ షాట్ పెట్టి అడగొద్దు కూడా, ఎందుకంటే స్టాక్ అనేది చాలా లిమిటెడ్గా ఉంది మన దగ్గర. సో గమనించండి, ఇది వచ్చేసరికి మీకు ఎల్ సైజ్ అనమాట. మీకు కాటన్ బై కాటన్ అంటే ప్యూర్ కాటన్ టైప్లో వస్తుంది. ప్యాంటు, చున్నీ, 3 పీస్ సెట్ అనమాట. ఇది వచ్చేసరికి కేవలం 350 రూపాయలు అండి. దీంట్లోనే L size, XL, XL size, double XL size వస్తుంది. అండ్ ఇది చూసుకుంటే మీకు సేమ్ 4 కలర్స్ ఎలా ఉన్నాయో అలాగే వస్తాయి అనమాట. సో ఇదిగోండి, ఇది 4 కలర్ చార్ట్ అనమాట. వీటిల్లో వచ్చేసరికి మీకు 350 పడుతుంది. ఒక డిజైనే ఉందండి రెడీగా అవైలబుల్గా, ఇంకొక డిజైన్ అనేది లేదు, అయిపోయింది అనమాట. సో ఇదొక సైజ్ అనమాట. దీంట్లోనే మళ్ళీ మీరు XL కావాలన్నా డబుల్ XL కావాలన్నా సేమ్ ఇవే వస్తాయి మీకు. వీటిల్లో చూసుకుంటే పటియాలా ప్యాంట్ టైప్లో వస్తాయండి ఇవన్నీ కూడా. ఇది వచ్చేసరికి మీకు ప్యాంటు, చున్నీ, టాపు. అండ్ ఇది చూసుకుంటే మీకు ప్యాంట్ వచ్చేసరికి ఈ విధంగా ప్యాంట్ అనేది వస్తుంది అనమాట. సో ఇది వచ్చేసరికి కేవలం 450 రూపాయలు, 450 రూపాయలు అనమాట. దీంట్లో కలర్స్ వచ్చేసరికి మీకు ఇది వచ్చేసరికి వైట్ అండ్ ఈ పిస్తా కలర్ అనేది వస్తుందండి. సో 3 కలర్స్ చార్ట్ అనేది ఉందన్నమాట అవైలబుల్గా. ఇది వచ్చేసరికి 450 రూపాయలు పడుతుంది. దీంట్లో వచ్చేసరికి ఎల్ సైజు, XL size అనేది అవైలబుల్గా ఉందన్నమాట. సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మీకు వీటిల్లోనే ప్యూర్ కాటన్ స్టైల్లో వస్తుంది అనమాట. రేయాను క్వాలిటీ అనేది the best quality వస్తుంది. ఇది చూసుకుంటే స్ట్రైట్ కట్ Tops అండి, ఈ విధంగా వస్తాయి అన్నమాట. మీకు హ్యాండ్స్కి పైన నెక్కి వర్క్ అనేది వస్తుంది. అండ్ శారీ మొత్తం మీకు మామూలుగా టాప్ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది అనమాట. అండ్ దీని ప్యాంట్ చూసుకుంటే మీకు ప్యాంట్ అనేది చాలా అంటే ఇది ఎల్ సైజ్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చూపిస్తుంది ఎల్ సైజు. ఎల్ సైజులో విత్ చూసుకోండి ఎంత బాగా వస్తుందంటే అంత బాగా వస్తుంది. సో ఇవన్నీ మీకు కంపల్సరీ కూడా క్వాలిటీ మటుకు నెంబర్ ఆఫ్ వస్తుంది. మీకు పిగలటం కానివ్వండి, మిస్ప్రింట్లు కానీ ఏమి ఉండవు అనమాట.
వీటిలో డిజైన్స్ చూసుకుంటే మీకు చాలా అంటే చాలా పర్ఫెక్ట్ కటింగ్, పర్ఫెక్ట్ డిజైన్స్ అనేవి వస్తాయండి. ఈ విధంగా వస్తాయి. ఇవన్నీ కూడా మీకు స్ట్రైట్ కట్లో వస్తుంది, ప్యాంట్ వస్తుంది, చున్నీ వస్తుంది. మీకు ప్యాంట్ విత్ చూసుకుంటే మటుకు బ్రహ్మాండంగా వస్తుంది, సరిపోతుంది ఎల్ సైజ్ వాళ్ళకి. ఇది ఓన్లీ ఎల్ సైజే అండి. ఎక్సెల్ సైజ్ కూడా నేను చూపిస్తాను మీకు శాంపిల్ కోసం, బట్ వీడియోలు ఎంత అవుతుంది కాబట్టి మనకు ఎక్కువ చూపించలేదు అనమాట. ఇది వచ్చేసరికి మీకు 550 నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. 350లో చూపించాను, 450లో చూపించాను, 550లో చూపించాను. ఇవే ఐటమ్ మీరు బయట 700, 800 కూడా అమ్ముకోవచ్చు అనమాట. అంతా బాగుంటుంది ఈ కలెక్షన్ అంతా కూడా ఈ విధంగా అనేది వస్తుంది. ఇవన్నీ కూడా 550 నుంచి స్టార్టింగ్ అనమాట. అండ్ దీని ప్యాంట్ చూసుకుంటే ఇదండి, ప్యాంట్ ఈ విధంగా వస్తుంది. అండ్ చున్నీ చూసుకుంటే ఈ విధంగా వస్తుంది. అండ్ ఇదే కలెక్షన్ మీకు సేమ్ ఎక్సెల్, డబుల్ ఎక్సెల్లో కూడా వస్తుంది అనమాట. ఈ విధంగా ఇదంతా కూడా ఇది ప్యాంట్ వస్తుందండి. అండ్ ఇది చూసుకుంటే చున్నీ వస్తుంది. అండ్ ఈ ఫ్యాబ్రిక్ చూసుకుంటే మీకు రేయాన్ ఫ్యాబ్రిక్లో క్వాలిటీ చూడండి, పాయల్ ప్రింట్ స్టైల్లో మీకు చాలా క్లాసీగా వస్తుంది అనమాట లుకింగ్. ఇవే టాప్స్, ఇవే 3 పీస్ సెట్స్ బయట ఎక్కడైనా సరే మనకి మీకు 700, 800 ఉండేవి. మన దగ్గర వచ్చేసరికి 550 నుంచి స్టార్టింగ్ అనమాట. సో కలెక్షన్ చూసుకోండి. ఇది వచ్చేసరికి 450 రూపీస్ వస్తుంది, ప్లెయిన్ వస్తుందండి. ఈ విధంగా వస్తుంది. కంపెనీ వేరుగా ఐటము, ఇది కాటన్ బై కాటన్ వస్తుంది. ఇది వచ్చేసరికి రేయాన్ క్వాలిటీ అండి. దీని చున్నీ చూసుకుంటే చాలా అంటే చాలా ఫైన్గా వస్తుంది ఈ విధంగా. ఇదిగోండి, ఇది చూసారా దుప్పట. ఇది వచ్చేసరికి మీకు క్రషింగ్ దుప్పటా మీద మీకు లైన్స్ వస్తాయి అన్నమాట ఈ విధంగా. శారీ మొత్తం కూడా చూసుకుంటే ఈ లైన్స్ వస్తుంది. ఇంకొకటి దీనికి బెస్ట్ ఏంటంటే 2.5 వస్తుంది చున్నీ. మీకు ప్యాంట్ చూసుకుంటే ఈ విధంగా వస్తుందండి. వీటిలోనే మళ్ళీ సేమ్ ఎక్సెల్ సైజ్ కూడా సేమ్ అలాగే కొద్దిగా హెవీ సైజ్ వస్తుంది, బట్ డిజైన్ ఒకటే వస్తుంది, కలర్ కూడా ఒకటే వస్తుంది. వీటిల్లో ఏంటంటే మెయిన్ కలర్ మారదు, కలర్ అన్నీ కూడా సింగిల్ కలర్సే వస్తాయి అన్నమాట. సో వీటిలో ఇది మెయిన్ చూసుకోండి. దాంట్లో ఇంకో స్టైల్ అన్నమాట. ఇది వచ్చేసరికి మీకు చున్నీ కూడా దుప్పట సేమ్ అలాగే వస్తుంది, ఈ విధంగానే ఇది వస్తుంది అనమాట. దుప్పట మీకు దుప్పటా కూడా పెద్ద దుప్పటా వస్తుంది. అండ్ చూసుకుంటే దుప్పటా మొత్తం కూడా మీకు సీక్వెన్స్ టైప్లో వస్తుంది అనమాట. ఇది కూడా మీకు 550, 600 నుంచి స్టార్టింగ్ అనమాట. మీరు ఎప్పుడు కూడా హోల్సేల్లో చూసుకోండి, ఇదే ఐటమ్ బయట చూసుకోండి, నా దగ్గరికి బయటికి కంపేర్ చేసుకుంటే. ఇంకొకటి కొరియర్ ఫెసిలిటీ అనేది మీకు 2 డేస్ అనేది కొరియర్ నేనే ఎక్కువ చేయలేకపోయాను, ఎందుకంటే వీడియో డిలే అయింది, బట్ కొరియర్ డిలే అయిందంటే మనకి ఏపీలో ఎలక్షన్స్ ఉండటం వల్ల అది మనం కొరియర్ అనేది ఆపేశారనమాట. సో అది ఒకటి గమనించండి అందరూ కూడా, కస్టమర్ చాలా సఫర్ అయ్యారు. సో అందరికీ దానికి సారీ అండి. ఇది వచ్చేసరికి మీకు కాటన్ బై కాటన్ వస్తుంది. మీకు దుప్పటా చూసుకుంటే ప్యాంట్ అది దుప్పటా కూడా మీకు పెద్ద దుప్పటానే వస్తుందండి ఈ విధంగా. సో కలెక్షన్ మొత్తం కూడా ఎవరు మిస్ అవ్వద్దు. చాలామంది నన్ను కాల్ చేసి కానీ కామెంట్స్లో అడిగారు 3 పీస్ సెట్ చూపియండి అని. సో ఇదిగోండి, ఇది వచ్చేసరికి దుప్పటా అనమాట, ఈ విధంగా వస్తుంది. ఇది ప్లెయిన్ కాటన్ దుప్పటా అనమాట.
అండ్ వీటిలోనే జార్జెట్స్, 2 పీస్ సెట్స్ చాలా అంటే చాలా డిఫరెంట్ ఐటమ్ ఉంటుందండి మన దగ్గర అవైలబుల్గా. ఇదిగోండి, ఇది చూసుకుంటే పాయల్ ప్యాంటు, పాయల్ ప్రింట్ ఉంది కదా, ఈ పాయల్ ప్రింట్ అనేది టాప్ వస్తుంది. అండ్ చున్నీ ఇది వచ్చేసరికి ప్యాంటు. మీకు పాయల్ ప్రింట్ పోతుందా అని డౌట్ ఏం లేదండి, ఎందుకంటే ఎన్ని వాష్లు చేసినా కూడా మీకు నార్మల్గానే ఉంటుంది పాయల్ ప్రింట్ అని. ఇవన్నీ కూడా రేయాన్ మీద బ్రాండెడ్ ఫిట్టింగ్ అనమాట. మీకు ఎల్ సైజే చూసుకుంటే విత్ అనేది ఈ విధంగా వస్తుంది. ఇది విత్ చూసుకోండి. మీకు హైట్ వచ్చేసరికి 42, 44 అలా వస్తుంది. అందులో అబ్జెక్షన్ ఏం లేదు, చాలా అంటే చాలా హైట్ ఉంటుంది. ఇదిగోండి, ఇప్పుడు నాకే చూడండి ఎంత హైట్ వస్తుందో మామూలుగా. సో ఈ విధంగా అనేది వస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా క్లారిటీగా డిజైన్ చూపించడం కోసం నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను అనమాట. ఇది వచ్చేసరికి ప్యాంటు, దుప్పట. సో వీటిలో చూసారు కదా, ఇవన్నీ కూడా రేయాను కాటన్ అన్నమాట. ఇప్పుడు వచ్చేసరికి మీకు రేయాన్ కాటన్లో 2 పీస్ సెట్స్, అంటే ప్యాంటు చున్నీ మీకు సెల్ఫ్ వచ్చేసిద్ది అనమాట ఈ విధంగా. ఇది వచ్చేసరికి టాపు, దీని వచ్చేసరికి ప్యాంటు. సో ఈ విధంగా వస్తాయి అన్నమాట ఇవన్నీ కూడా మీకు. ఇవి కూడా మీకు 450, 400, 550 అలా స్టార్ట్ అవుతాయి. 2 పీస్ సెట్స్ రేయాన్ క్వాలిటీ వస్తుంది, మీకు పాయ ప్రింట్ వస్తుంది. అండ్ ఇది చూసుకుంటే రేయాన్ క్వాలిటీ వచ్చింది అనమాట. కలెక్షన్ మొత్తం కూడా చూసుకుంటే మీకు ఎక్కడా కూడా షార్ట్ లెంత్ కానివ్వండి ఏది రాదు. ఇదంతా కూడా ఎక్సెల్ కటింగ్, పక్కా కటింగ్ అనమాట. మీకు ఈ విధంగా అనేది వస్తుంది. ఇది చూడండి ఆరెంజ్ కలర్ ఎంత బాగుందో, ఆరెంజ్ వైట్ అనమాట. మీకు పాయల్ ప్రింట్ స్టైల్లో వస్తుంది. ప్యాంట్ వచ్చేసరికి మీకు ప్లెయిన్ వస్తుంది అనమాట. ఎప్పుడైనా కూడా ప్యాంటు మీకు ప్లెయిన్ వస్తుంది. దీనికి ఈ డిజైన్ ఉంది చూసారా, దీనికి అనేది పాయల్ ప్రింట్ స్టైల్లో వస్తుంది. పాయల్ ప్రింట్ కూడా మీకు బాగానే ఉంటుంది, ఎందుకంటే అది క్వాలిటీ అనేది పోదనమాట, మరక ఈ విధంగా వస్తుంది. సో ఇవన్నీ కూడా చూసుకోండి, ఎల్ సైజులోనే ఇన్ని మోడల్స్ ఉన్నాయి, ఇన్ని డిఫరెంట్ మోడల్స్ మన దగ్గర ఫుల్ స్టాక్ అనేది అవైలబుల్గా ఉందన్నమాట. అండ్ వెయిట్లోనే ఎక్సెల్ సైజు, XXXL కూడా అవైలబుల్గా ఉంది. బట్ XXXLలో ఇన్ని మోడల్స్ అనేవి రావన్నమాట, కొద్దిగా తగ్గుతాయి. సో XXXL అనేది గమనించాలి మీరు. ఇది వచ్చేసరికి ఎక్సెల్లో XXL అయితే ఫుల్ స్టాక్ అనేది మన దగ్గర వచ్చేసింది. అండ్ XXXL, 4XL, 5XLలో మటుకు రావాలి. అది రాగానే మళ్ళీ వీడియో చేస్తాను, అది కూడా పెడతాను. అండ్లో ప్రైస్లో ఉంది, హై ప్రైస్లో ఉంది, అన్ని ప్రైజెస్లో కూడా మీకు వీడియో అనేది క్లారిటీగా చూపిస్తాను అనమాట. ఇది వచ్చేసరికి మీకు మొత్తం కూడా ఎల్ సైజేనండి, XXL size కూడా ఉంటుంది. నేను శాంపిల్ కోసం చూపిస్తాను. ఇంకొకటి ముందుగా మన అడ్రస్ వచ్చేసరికి Guntur లో ఉంటుందండి shop, Guntur city market, shop number 17, 18. ఇంకొకటి Vasavicomplex కూడా మనది షాప్ ఉంది, అది వచ్చేసరికి 307, 308 అనమాట. సో మీకు వచ్చే ముందు కాల్ చేసినా లేదంటే ఏదైనా ఐటెం కావాలన్నప్పుడు నేను వివరంగా చెప్తే మన దగ్గర 120 రూపీస్ నుంచి టాప్స్ అనేవి ఉన్నాయన్నమాట. అండ్ ఇప్పుడు చూసుకుంటే చందేరిలో మీకు ఇది వచ్చేసరికి ఇది వచ్చి మొత్తం కూడా మీకు వర్క్ వస్తుందండి. కొద్దిగా పార్టీ వేర్కి, ఫంక్షన్స్ వేర్కి వాటికి మీకు వీటిల్లో కూడా బెనిఫిట్ ఏంటంటే 500 రూపాయల నుంచి ఉంటాయి. ఇవి కూడా మీకు ఎక్కువ అనేది ప్రాఫిట్ ఎక్కువ చూపించలేము, అలా అని చెప్పి మంచి క్వాలిటీ అనేది ఇవ్వకుండా ఉండలేము అనమాట. మన మెయిన్ షాప్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. అండ్ దీని దుప్పటా చూసుకుంటే ఈ విధంగా వస్తుందండి. క్లాసీగా మీకు క్రషింగ్ దుప్పటా అనమాట, ఈ విధంగా అనేది వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా నెట్టెడ్ టైప్లో వస్తుంది. అండ్ ప్యాంట్ చూసుకుంటే ప్యాంట్ కూడా మీకు చందేరి ప్యాంటే వస్తుందండి ఈ విధంగా. ఇది వచ్చేసరికి మీకు 450 నుంచి 550 నుంచి స్టార్ట్ అవుతాయి. మీకు ఇవే డ్రెస్సెస్ బయట 800 అలా పక్కా ఉంటాయి, 100కి 100% అనమాట. సో మన దగ్గర ఇప్పుడు ఇదిగోండి ఇది చూపిస్తున్నా కదా, ఇది వచ్చేసరికి ఎల్ సైజ్ అండి. ఎల్ సైజ్ అనేది ఈ విత్ వస్తుంది. విత్ కూడా సరిగ్గా సరిపోతుంది. మీకు ఎన్ని వాష్లు వేసినా కూడా ఈ విధంగానే ఉంటాయి అన్నమాట. మీకు షేడెడ్ కానీ ఏం రావు. ఇది వచ్చేసరికి మీకు కేవలం 499 పడుతుందండి, 499 రూపాయలు. ఇంకొకటి, ఇప్పుడు ఇన్ని రేట్ల మీద నేను ఏమైనా కన్ఫ్యూజ్ అయినా కూడా మీకు అన్న రేట్లు స్క్రీన్ షాట్ అలాగే అదే I mean screen షాట్లో ఉన్నది రేటే అని చెప్తే నేను అదే రేటుకి అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇక్కడ ఏదే రేట్ అయితే చెప్పానో అదే రేటుకి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు వరుసగా 10 రేట్లు నేను చెప్పేస్తాను, అందులో నాకు ఏదో క్లారిటీ అనేది కావాలి కాబట్టి చెప్తున్నాను. సో దీంట్లో 3 కలర్ చార్ట్ అనేది ఉన్నాయండి అవైలబుల్గా. మీకు కింద చూపించా కదా, అది వచ్చేసరికి క్రీమ్ అనమాట. మీకు ఇది పిస్తా కలర్ చూపించింది, ఎల్లో కలర్ అనమాట. ఇవన్నీ కూడా 499 నుంచి స్టార్ట్ అవుతాయి, 450లో కూడా ఉంటాయి. ఇది వచ్చేసరికి ఇంకో కలర్ అండి, ఇది కూడా మీకు 499 పడుతుంది. మీకు ఇదే టాపు వర్క్ చూసుకోండి, Top మొత్తం కూడా వర్క్ అనేది ఈ విధంగా వస్తుంది. అండ్ దీని ప్యాంట్ చూసుకుంటే మీకు ఇది వచ్చేసరికి ప్యాంట్ అండి. ప్యాంట్ కింద కూడా మీకు డిజైన్ అనేది వస్తుంది. అండ్ ఇది చూసుకుంటే దుప్పటా కూడా మీకు పెద్దది వస్తుంది. మీకు ఇదే టాపు 499కి ఎక్కడా కూడా రాదు, అంత గ్యారంటీ అనమాట. మన దగ్గర జోరాలోనే మెయిన్ అనమాట. అండ్ ఇది చూసుకుంటే మీకు ఫుల్ వర్క్ అనేది వస్తుంది ఈ విధంగా. ఇదిగోండి కింద చందేరి డిజైన్ చూసారా ఎంత బాగా వచ్చిందో. సో పైన మొత్తం కూడా ఈ విధంగా డిజైన్ అనేది వస్తుంది. అండ్ దీనికి చూసుకుంటే మీకు ప్యాంట్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. ఇది ఎల్ సైజ్ ప్యాంటే అండి. ఎల్ సైజులో మీకు XXL సరిపోతుంది అనమాట. ఇదిగోండి ఎల్ సైజ్ ప్యాంట్ చూసారా ఎంత ఎక్కువ వచ్చిందో. కింద చూసుకుంటే డిజైన్ అనేది ఆ విధంగా వస్తుంది. అండ్ శారీ మీకు సారీ దుప్పటా చూసుకుంటే ఇదిగోండి ఇది ఫుల్ నెట్ దుప్పటా అనమాట. దుప్పటా కూడా సరిపోతుందండి, చాలా అంటే చాలా పెద్దది వస్తుంది దుప్పటా కూడా. సో చందేరిలో చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇందులోనే సేమ్ మీకు XL, XXL ఈ మోడల్స్లోనే వస్తాయి అనమాట. ఇవన్నీ కూడా ఎల్ సైజు. ఇప్పుడు మీకు ఎక్సెల్లో ఎక్కువ కాదు, లైట్గా చూపిస్తాను, ఎందుకంటే ఇప్పుడు మీకు ఫుల్ స్టాక్ అనేది ఎల్ చూపించా కదా. సో ఎక్సెల్ అన్నది వీడియోలో ఎంత అవ్వకుండా మీకు కొన్ని అనేది చూపిస్తాను, మీకు వాటిలో ఇంకా మోడల్స్ కావాల్సిన వాళ్ళు. సో ఇప్పుడు వచ్చేసరికి చందేరి సేమ్ ఎలా అయితే చూపించాను యాజ్ యూజువల్గా మీకు చందేరి వాటిలో కొన్ని డిజైన్స్ మారుతాయి, కొన్ని అయితే సేమ్ వస్తాయండి. వీటిలో కూడా చందేరి ఉంది, రేయాన్ ఉంది, 2 పీస్ సెట్స్ ఉన్నాయి. ఇంకా మీకు వేరే బాగా అంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అనేవి వస్తాయి అనమాట. ఇవన్నీ కూడా సింగిల్ పీసెస్ ఉంటాయి, ఎందుకంటే మనం బల్క్గా కొంటాం కాబట్టి. మీకు ఎల్లో చూపించినా వెయిట్లో చూపించినా కూడా ఎల్, ఎక్స్ఎల్, డబల్ ఎక్స్ఎల్ అని 3 పీసెస్ మనకు ఒకటే కలరు ఒకటే చార్ట్ అనేది ఇస్తారనమాట. సో ఇది చూసుకుంటే మీకు చందేరి అండి. ఇది వచ్చేసరికి ఎక్స్ఎల్ ప్లెయిన్ టాప్ అనమాట. మీకు చున్నీ చూసుకుంటే ఈ విధంగా వస్తుంది. ఇవన్నీ కూడా మీకు సైజు మారినా కూడా మన దగ్గర రేట్ ఒకటే ఉంటుందండి. 550 నుంచి 499 నుంచి స్టార్టింగ్ అవుతాయి అనమాట. హోల్సేల్ ప్రైస్లో మీకు ఈ విధంగా అనేది వస్తుంది. మీరు ఒక 5-6 తీసుకుంటే మటుకు ఈ రేటే వస్తుందండి. బట్ మీరు సింగిల్ తీసుకుంటే మటుకు కొద్దిగా 30 రూపీస్ 50 రూపీస్ వేరియేషన్ అనేది కంపల్సరీ ఉంటుంది. ఎందుకంటే మీకు ఇవే టాప్స్ బయట ఎక్కడైనా సరే 600 700 షోరూమ్స్లో కానివ్వండి 800 అలా అనేది అమ్ముతారు. బట్ హోల్సేల్ వీడియో కాబట్టి ఇది మీకు 30 to 50 rupees variation పక్కా అనేది ఉంటుంది. ఎందుకంటే చూపించిన రేట్ అనేది నేను ఇవ్వలేను కూడా. హోల్సేల్కి రీటైల్కి వేరియేషన్ అనేది కంపల్సరీ మన దగ్గర చూపించాలి. ఇది వచ్చేసరికి మీకు కింద వచ్చేసరికి ఈ ప్యాంట్ వస్తుందండి. వీటన్నిటిలో కూడా మీకు ప్లెయిన్ ఓన్లీ 499 నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. సో వీటిల్లో ఇది చూసుకోండి, 3/4 హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ టైప్లో వస్తుంది. కింద చూసుకుంటే కట్ వర్క్ లేస్ అనేది వస్తుంది అనమాట. అండ్ ఇది చూసుకుంటే మీకు హ్యాండ్స్ పాపప్ హ్యాండ్స్ టైప్లో ఈ విధంగా వస్తుంది. ఇవి కూడా మీకు 550 600 నుంచి స్టార్టింగ్ అనమాట. దీని ప్యాంట్ చూసుకుంటే మీకు కింద కూడా కట్ లేస్ వస్తుంది అనమాట ఈ విధంగా. సో ఇది వచ్చేసరికి మీకు 600 ఆ రేంజ్లో పడుతుంది. అండ్ వీటిల్లో డిజైన్స్ చాలా అంటే చాలా ఫ్యాబ్రిక్ డిజైన్స్ వేరే వస్తాయండి. ఇదిగోండి, ఇది చూస్తున్నారా, కింద లేస్ టైప్లో వస్తుంది శారీ. మీకు ముందు టాప్ మొత్తం కూడా మీకు డిజైన్ అనేది వస్తుంది అనమాట. అండ్ కింద చూసుకుంటే మీకు డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అనేవి వస్తాయి అనమాట. అండ్ దీనికి సైజ్ చూసుకుంటే మీకు ఎక్సెల్ సైజ్ అండి. ఇది చూసుకోండి ఎంత పెద్దగా వచ్చిందో ఎక్సెల్ సైజులో చాలా ఈ విధంగా. సో ఇది వచ్చేసరికి షార్ట్ కట్ టాప్స్ ఐడియా ఉంది కదా, ఆ విధంగా వస్తుంది. దీని ప్యాంట్ వచ్చేసరికి మీకు ఫుల్ లెంత్ ట్యాప్ ఈ టైప్లో వస్తుంది అనమాట. ఇదంతా కూడా మీకు నైరా కట్ స్టైల్లో అనేది వస్తుంది అనమాట. వీటిల్లో చూసుకుంటే కలర్ చార్ట్ వచ్చేసరికి మీకు 4 కలర్ చార్ట్ అనేది అవైలబుల్గా ఉందండి. అండ్ ప్యాంట్ చూసుకుంటే ఈ విధంగా వస్తుంది. ఇది వచ్చేసరికి cotton by cotton, 2 by cotton అంటారు కదా, ప్యూర్ కాటన్ అనేది వస్తుంది అనమాట. అండ్ ఇది చూసుకుంటే చందేరి. ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్ అండి. మీకు ఇది చూసుకుంటే 499 నుంచి మనకి 800 900 అమ్మే కూడా 499 నుంచి స్టార్టింగ్ అవుతుంది. హోల్సేల్లో తీసుకోవాలి, బల్క్గా ఒక 4-5 తీసుకుంటే మాత్రమే ఆ ప్రైస్ అనమాట. ఇంకొకటి 500 550 600 650 లోపే, 650 లోపు ఉన్నది కూడా మీకు 900 1000 రూపీస్ అనేది ఉంటుందన్నమాట. అండ్ దీని ప్యాంట్ చూసుకుంటే ఈ విధంగా వస్తుందండి. కింద కటింగ్ వచ్చేసేది మీకు మామూలుగా ప్యాంట్ అనేది ఈ విధంగా లెంత్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి ఎక్సెల్ ప్యాంట్ ఈ విధంగా వస్తుంది. అండ్ ఇది చూసుకుంటే చున్నీ అనేది దుప్పటా ఈ విధంగా వస్తుందండి. అండ్ వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. వీడియోలు ఎంత ఎక్కువ అవుతుంది కాబట్టి మనం ఎక్కువ చూపించలేదు. మీకు ఇంకా నెక్స్ట్ వీడియో కూడా ఒకసారి చేసి మీకు క్లారిటీగా XXL చూపిస్తాను. సో ఇప్పుడు వచ్చేసరికి ఎక్సెల్ XXL చేస్తాను, ఇప్పుడు వచ్చేసరికి ఎల్ XXL చేస్తున్నాను అనమాట. ఇంకొకటి ఏంటంటే మీకు ఎక్సెల్లో కావాల్సిన వాళ్ళు అన్న ఎక్సెల్లో కావాలి అని చెప్తే మీకు ఫొటోస్ అనేది నేను అవైలబుల్గా పంపిస్తాను అనమాట. మెయిన్ ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ దాకే ఉందండి. Triple XL, 4XL, 5XL అనేది లేదు, రెడీగా స్టాక్ రావాలి అది. మీకు వీటిలో చూసుకుంటే ఇది కూడా చందేరి అండి, ప్యూర్ చందేరి టైప్లో వస్తుంది. అండ్ దీని ప్యాంట్ చూసుకుంటే మీకు ఈ విధంగా అనేది వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాంట్స్ అండి, మోడల్స్ కూడా మీకు పార్టీ వేర్ కానివ్వండి, చిన్నగా మీకు ఇప్పుడు Summer కానివ్వండి, వర్ష 3 స్టేజ్కి మీరు ఈజీగా వాడుకోవచ్చు, క్యారీ చేయగలరు అనమాట. అంత డిఫరెంట్గా ఉంటుంది అనమాట. చందేరి క్లాత్ అనేది చాలా కంఫర్ట్ అనేది ఇస్తుంది మనకి. మీకు చెమట అనేది స్ప్రెడ్ మీకు పీల్ చేసుకునిద్ది అనమాట ఈజీగా. అండ్ ఇప్పుడు దాకా చూసుకునే చందేరి కట్స్ చూసారు కదా, ఇప్పుడు వచ్చేసరికి అంబరిల్లా కటింగ్ టైప్లో వస్తుంది. అంబరిల్లా కూడా చూపించేస్తాను నేను మీకు. ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ కట్ మోడల్స్ ఇవి కూడా ఉంటాయి. మీకు కింద ట్రిపుల్ స్టెప్ టైప్లో వస్తుంది. అండ్ నెక్ చూసుకుంటే ఈ విధంగా వస్తున్నాయండి. ఇవన్నీ కూడా మీకు హై రేంజ్ అనమాట. ఒక 700, 750 ఆ రేంజ్లో పడుతుంది. మీకు సమ్మర్కి క్వాలిటీ చూసుకుంటే లెనిన్ టైప్లో మీకు చాలా అంటే చాలా డిఫరెంట్గా వస్తుందండి క్వాలిటీ ఫ్యాబ్రిక్. దీంట్లో వచ్చేసరికి 2 కలర్ చార్ట్ అనమాట. సో ఈ విధంగా వస్తుంది. ఇంకొకటి కాలర్ నెక్, ఇది వచ్చేసరికి మీకు 650 పడుతుందండి. మీకు ఇదే టాప్ బయట ఇక్కడే మార్కెట్లో 750, 800 అనేది అమ్ముతున్నారు అనమాట. సో మన దగ్గర అనేది హోల్సేల్ ప్రైస్ కాబట్టి మీకు కేవలం 650 రూపాయలే పడుతుంది. మీకు కాలర్ వచ్చేసరికి కాలర్ ఈ విధంగా డిఫరెంట్గా వస్తుంది. అండ్ నెక్ చూసుకుంటే నెక్ అనేది ఈ విధంగా వస్తుంది. మీకు దీనికి ప్యాంట్ చూసుకుంటే పటియాలా టైప్లో వస్తుందండి. ప్యాంటు ఈ విధంగా వస్తుంది. అండ్ దీని దుప్పటా కూడా ఇది అండి. ఇది వచ్చేసరికి మీకు 650 ఆ రేంజ్లో పడుతుంది అనమాట. దీంట్లో కూడా 2-3 డిజైన్స్ అనేవి ఉన్నాయన్నమాట అవైలబుల్గా. ఇప్పుడు మీకు లైట్ చార్ట్ చూపించా కదా, ఇది వచ్చేసరికి డార్క్ చార్ట్ అండి. ప్యూర్ బన్నింగ్ క్లాత్ అనమాట. మీరు ఎక్కడికైనా సరే జర్నీస్ కానివ్వండి, దేనికైనా సరే క్యారీ చేసుకోగలరు అనమాట. ఇప్పుడు నేను చూపిస్తుందల్లా ఎక్సెల్ అండి. ముందుగా మన అడ్రస్ వచ్చేసరికి Guntur సిటీ మార్కెట్లో ఇస్తున్నాం అనమాట ఈ వీడియో. అది వచ్చేసరికి 17, 18. సో మీకు ఇది 3 పీస్ సెట్ ఈ విధంగా వస్తుందండి. దీంట్లో అంబరిల్లా కటింగ్స్ ఉన్నాయి, ఎక్కువ చాలా చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. సో మీరు షాప్కి దగ్గర ఉన్న వాళ్ళైతే ఎవరైనా సరే షాప్కి విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీకు ఇంకా మోడల్స్ అనేవి the best models అనేవి చూపిస్తాను అనమాట. అండ్ ఇది చూసుకుంటే పాలి ప్రింట్లో మీకు చూసారా, ఇక్కడ మన దగ్గర రెడ్ లైట్లు అనేవి ఉండవండి. మన దగ్గర అప్పుడే మీకు షైనింగ్ అనేది కనపడుతుంది. మీకు క్లాసీ లుకింగ్ అనేది తక్కువ రేట్ ప్రైస్లో వచ్చేస్తాయి అనమాట. 650, 700లోనే వచ్చేస్తాయి. ఇవన్నీ కూడా బయట చూసుకుంటే మీకు 800, 900 అనేది చూపిస్తారనమాట. బట్ మన దగ్గరికి బయట దానికి ఈజీగా మీకు 100 to 150 అనేది మార్జిన్ అనేది తేడా ఉంటుందన్నమాట. సో ఈ విధంగానే వస్తాయి. వీడియో లెంత్ ఎక్కువ కాకూడదు కాబట్టి నేను చూపించలేదు. అండ్ ఇది చూసుకుంటే మీకు మగ్గం వర్క్ స్టైల్లో వస్తుందండి. మీకు ఇదిగోండి శారీ మొత్తం కూడా, సారీ టాప్ మొత్తం కూడా మగ్గం వర్క్ ఈ విధంగా వస్తుంది. అండ్ దీని ప్యాంట్ చూసుకుంటే మీకు డిఫరెంట్ ప్యాంట్ అండి. ప్యాంట్ వచ్చేసరికి పటియాల ప్యాంట్, కింద వచ్చేసరికి మీకు ఆ విధంగా వస్తుంది అనమాట. అండ్ దీన్ని చూసుకుంటే నెక్ మీకు స్టోన్ అనమాట. ఇప్పుడు మీకు వర్క్ ఎలా ఉంటుందో ఈ వర్క్ ఒక్కటే ఉంది ఈజీగా 250 అలా. మనకి ఇది కూడా చూసుకుంటే 550, 600లో వచ్చేసిద్ది అనమాట. అండ్ దీనికి దుప్పటా కూడా వస్తుంది. వీటిలో ఇంకా చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. వీడియోలో ఎంత ఎక్కువ అవ్వకుండా ఉండటం కోసం అనేది నేను తగ్గించేస్తున్నాను. మీకు కావాలంటే కాంటాక్ట్ అయితే, లేదంటే XXL video చేయమన్నా కూడా నేను చేస్తాను అనమాట. సో ఈరోజు వీడియో ఇదండి.
నెక్స్ట్ వీడియోలో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ చూద్దాము. మీకు ఇంకా ఏమన్నా ఐటెం కావాలి అన్నది కింద కామెంట్ చేస్తే దాన్ని వీడియో చేయడానికి నేను ట్రై చేస్తాను అనమాట. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి.